ఒక చెలికత్తే తీసుకొచ్చి అందరినీ రకరకాలుగా అంటూ రెచ్చగొడుతూ బతలాడుతూ చేస్తూ అందరినీ తీసుకొని కలకలంగా పోయింది. అట్లనే ఈ 29 రోజులు మన స్వామివారు అమ్మవారు మనందరినీ ఆ యొక్క ఆధ్యాత్మిక చింతనలకు, ఆధ్యాత్మిక లోకానికి తీసుకుపోయింది. రేపు నుంచి మనం ఎక్కడున్నాలో ఏమో సంగతి తెలియదు మనకు. కానీ రేపు నుంచి భోజనం రాలేదు, ఎక్కడ పోయినా భోజనం రాలేదు. అందుకే మనం ఈ 30 రోజులు తగిన విధంగా ఆ అర్థ తాత్పర్యం తెలుసుకొని వాళ్ళు ఎట్లా దేవుణ్ణి సేవించుకున్నారో, పూజించుకున్నారో, ఆరాధించుకున్నారో మనం కూడా నిత్యం సేవించుకుంటూ ఈ 30 రోజులు మనకు అంత మంచిగా జరిగింది. ఎక్కడ ఏ ఇబ్బంది లేదు. తగిన విధంగా మనం ప్రవర్తించడం, భక్తులు కూడా ఎవరికి ఇబ్బంది లేదు, దేవాలయం మేనేజ్మెంట్తో మనకు ఇబ్బంది లేదు. మనకు తృప్తిగా పెట్టారు, మనం వాళ్ళు కూడా చెప్పినట్టు మనం వింటున్నాము. జై శ్రీమన్నారాయణ. ఇక ముందు కూడా అట్లనే ఉండాలని కోరుకుంటున్నాం.
మన ఈ ధనుర్మాసోత్సవాలు 29 రోజులు, రేపటితో 30 రోజులు, రేపటి నుంచి ముగియనుంది. కాబట్టి ఈ 30 రోజుల కార్యక్రమం కూడా చాలా వైభవంగా జరుపుకున్నామని సంతోషిస్తున్నాము. తర్వాత దానికి ప్రధాన కారణము మన ఆచార్యుల వారు. మన వచ్చిన భక్తులని మన కార్యకర్తల ద్వారా వచ్చిన భక్తుల్ని పూర్తిగా రిసీవ్ చేసుకొని వారి యొక్క గొప్పతనాన్ని, పెరుమాళ యొక్క గొప్పతనాన్ని విశదీకరిస్తూ భక్తుల్ని తృప్తిపరిచిన గొప్ప వ్యక్తి మన ఆచార్యులు. దాని తర్వాత రెండో పాయింట్ ఏంటంటే, మనం ఒక సంవత్సరం నుంచి దాదాపు మన నారాయణ దివ్య ప్రబంధ సేవాకాలం చేస్తున్నాం. ఆ రోజు నుంచి మన దేవాలయం యొక్క విశిష్టత, ప్రతిష్ట చాలా వైభవాన్ని మన స్వామివారు పెంచడం జరిగింది. దేవాలయం పవర్ఫుల్ కూడా పెరిగింది, మన స్వామి పవర్ కూడా చాలా పెరిగింది. కాబట్టి అసలు పోయిన సంవత్సరం మేము అనుకున్నది ఏంటంటే, ఈ సంవత్సరం కొద్దిగా మనం తగ్గుతున్నాం అనుకున్నాం. కారణం ఏంటంటే చాలా రోజులు ఈ కార్యక్రమం చేస్తుంది కాబట్టి మన దగ్గర ఈసారి కొద్దిగా వెనుకబడి ఉంటే అనుకున్నాం. అట్లా కాకుండా ఈసారి ఇంకా వైభవంగా రోజు కూడా 400 మంది, 15 మంది, 2000 మంది మేము ఊహించలే. వాస్తవంగా ఏ ఇబ్బంది రాకుండా స్వామి దానికి తగ్గట్టుగా ప్రసాదం, మంచి చెడు అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక వారి గొప్పతనం గురించి, పెరుమాళ గొప్పతనం గురించి ఎన్ని రోజులు ఎంతసేపు చెప్పినా చెప్పేది కాదు. దానికి ప్రధానంగా మన కార్యకర్తలు అంటే స్వామి మామూలు అమితమైన ప్రేమతోని చేసేవారు.
అమ్మ స్టూల్ వేసుకోండి.
తర్వాత మన కార్యకర్తల్ని గోదమ్మ వారు అసలు సొంత పిల్లల లెక్క అంతకన్నా కూడా గొప్పగా ఎవరు కూడా అంత దగ్గర తీసి అంత సన్నిహితంగా ఉంటారు. ఇప్పుడు ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, అమ్మవారు చాలా తక్కువ రావడం, మన గోదమ్మ గారు మన కార్యకర్తలతో పూర్తి సన్నిహితంగా ఉండి ఈ యొక్క ప్రతి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేసే పాత్రలో ముఖ్యంగా గోదమ్మ గారి పాత్ర కూడా ఉంది. దాంట్లో మన కార్యకర్తలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన విశిష్టంగా కార్యక్రమాన్ని చేపడుతూ నిర్వహణ చేయడం జరిగింది. అదేవిధంగా ఈలవాడ హేమంత్ గారు అంటుందండి, ఈలవాడ హేమంత్ గారు రోజు చెప్పే పాటని అసలు వింటుంటే అసలు మామూలుగా భరించలేని రీతిలో ఉండేది. అది పెద్దలమ్మ గారు, శ్యామనాన్న హైమావతి గారు, అప్పుడప్పుడు చిన్నరమ్మ గారు ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించేవాళ్ళు. అదేవిధంగా ఏ కార్యకర్త కూడా పాముల పద్మ, కందిమళ్ళ విజయలక్ష్మి గారు, తర్వాత కొత్తపేట మాధవి గారు, వీరు కూడా పూల కైంకర్య విషయంలో పూర్తిగా సహకరించి ఏ టైం పూలు వచ్చినా ఎంత టైం పట్టినా కానీ పూలకు సహకరించారు. అదేవిధంగా శ్రీరంగం సిస్టర్స్ వారిని మందలిస్తే 24 గంటలు దేవాలయం ఉండడానికి కూడా వాళ్ళు సిద్ధపడి కార్యక్రమం నిర్వహిస్తారు. వాళ్ళు ముగ్గురు నాలుగు కుటుంబాలు కూడా పూర్తిగా దేవాలయానికి అంకితమై పనిచేసే విధంగా కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. అదేవిధంగా మన కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున, అదే గోపాలకృష్ణ గారిని చూడండి, సైలెంట్ గా ఉంటాడు మనిషి. అసలు మన బ్యాంకు వచ్చిన రోజు అన్నాడు కదా, మన మేడం గారు అంటుంది కదా, అయ్యా మా పెళ్లి రోజు మళ్ళీ ఎప్పుడు వస్తుంది, మళ్ళీ కార్యక్రమం ఎప్పుడు వస్తుంది, మళ్ళీ మీరు ఎప్పుడు బ్యాంకు పంచాలి, నువ్వు అంత తాపత్రయంతో ఆ చేసే కార్యక్రమం ఏ కార్యక్రమం అయినా పూర్తిగా బాధ్యత తీసుకొని సైలెంట్. అదేవిధంగా విజయ్ కుమార్ గారు కూడా పూర్తి సైలెంట్. అదేవిధంగా వాళ్ళ ఇద్దరు సేవలు కూడా భరించలేని సేవలే, పూర్తిగా వారి సేవలు అందించేందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా శ్యామల కానివ్వండి, ప్రతి ఒక్క కార్యకర్త కూడా మాధవ గారు పూలు చేశారు. ఆల్రెడీ పూలు ఒక పూలే కాదు, వాళ్ళ కైంకర్యాన్ని అన్ని విధాల సేవలతోనే ఉపయోగించడం జరిగింది. అదేవిధంగా ఈ కృష్ణమూర్తి గారు కూడా కనపడకుండా ఏ పని చేసినా వైభవంగా
వీడియో తీయ.
అదేవిధంగా మన దేవాలయంలో ఆచార్య ఉన్నటువంటి మన సురేష్ స్వామి కానివ్వండి, మన వంటల విషయంలో మన సుదర్శన స్వామి కానివ్వండి, ప్రసన్న గారు కానివ్వండి, ఏ రోజు కూడా అసలు సుదర్శన స్వామి ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ అయితే ఈయన చేయగలుగుతా ప్రసాదాలు ఆ రకంగా అనుకున్న వ్యక్తి ఇలా పూర్తిగా మామూలు కాదు, మరింత రీతిలో ప్రసాదాలను వైభవంగా చేయడం జరిగింది. అన్ని విధాలు కూడా ప్రతి ఒక్క కార్యకర్త కాకుండా మనకు ఆఫీస్ నుంచి కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఈవో గారు కానివ్వండి, అన్ని రకాలుగా అందరూ సహకరించడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున భారీగా నిర్వహించినందుకు ప్రత్యేకంగా స్వామికి, జయవాణికి, మన యొక్క కార్యకర్తలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జెమ్స్ వెంకటేశ్వర స్వామి వారికి అక్కడ కూడా వాళ్ళే జెమ్స్. వీళ్ళిద్దరూ అపూర్వ సహోదరులు. మన స్వామివారు ఎంతో మెచ్చుకుంటారు. నేను విజయవాడ పోయాను, మంగళగిరి అక్కడ చేయించుకున్నాను. అటు నడిగొడ్డగా పనిచేయాల్సిన చిన్న దర్శనాన్ని కూడా పరమోత్సవాన్ని కూడా చేయించుకుని వచ్చాను. ఇక్కడ కార్యక్రమం చూస్తుంటే జాతీయంగా అంతర్జాతీయంగా ఇంత ఖ్యాతి సంపాదించిందంటే ఈ వేణుగోపాల స్వామి చెప్పనక్కర్లేదు. అంత చేస్తున్నారు కార్యకర్తలు కానీ, స్థానిక ఆచార్యులు కానీ, అమ్మగారు కానీ, మీరంతా గోష్ఠి వారంతా మంచిగా చేస్తున్నారు కాబట్టి అనేక అభినందనలు. 2025 శుభాకాంక్షలు, ధనుర్మాస శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ. ఈ అవకాశం ఇచ్చిన వారికి కృతజ్ఞతలు.
అదే.
డైరెక్ట్
జై శ్రీమన్నారాయణ. మన వేణుగోపాల స్వామి దేవాలయంలో ధనుర్మాస మహోత్సవాలు అద్భుతంగా నిర్వహించిన మురళీస్వామి గారికి, అలాగే సహాయ అర్చకులకు, మురళీస్వామి వారికి సహకరించిన మన గోదమ్మ గారికి అనేక అనేక దాసోహాలు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మన దేవాలయంలో అధిక సంఖ్యలో భక్తులు తమ విరాళాలను ప్రకటించి ధనుర్మాస కార్యక్రమం అద్భుతంగా జరగడానికి చాలా మంది సహకరించారు. వారందరికీ కూడా మా కార్యకర్తల తరఫున అభినందనలండి. అలాగే మురళీస్వామి గారు అయితే ఎప్పుడు కూడా పెరుమాళ్ళకి ఏ రకమైన ప్రసాదం తయారు చేయాలి, ఎలా కొత్త కొత్తగా ప్రసాదాలు తయారు చేసి పెరుమాళ్ళకి ఆరగింపు చేయాలి అనే విషయంలో చాలా పర్ఫెక్ట్గా ఉంటారు. అలాగే అలంకరణ విషయంలో కూడా దాంట్లో ఏమాత్రం తీసిపోకుండా చాలా చక్కగా అలంకరణ చేస్తూ ఉంటారు పెరుమాళ్ళకి. అలాగే నిత్య కైంకర్యాలు చేసేటప్పుడు వాటిలో ఎలాంటి లోపాలు లేకుండా అన్నీ చక్కగా నిర్వహిస్తారు మురళీస్వామి వారు. ఈ దేవాలయంలో కార్యకర్తగా సేవ చేయడం మేమందరం కార్యకర్తలు అందరం చేసుకున్న పూర్వజన్మ సుకృతం అని భావిస్తున్నాం నిజంగా. అలాగే మన గోదమ్మ గారు అటు స్వామి కావాల్సిన సహకారాన్ని అందిస్తూ ఇటు కార్యకర్తలకు అనునిత్యం సేవ చేయడానికి సూచనలు సలహాలు ఇస్తూ భక్తులకు ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఈ అమ్మవారి ధనుర్మాస మహోత్సవ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించడానికి మురళీస్వామి వారికి అండగా ఉండి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో వారి తోడ్పాటును అందించారు. వారికి కూడా ధన్యవాదాలు. అలాగే దేవాలయంలో జరిగే కార్యక్రమాలను మన ప్రాంతంలో కాకుండా వివిధ ప్రాంతాలకు వేరే దేశం వారు కూడా చూసేలాగా ప్రతిరోజు ఫొటోస్, వీడియోస్ని మామూలుగా వీడియో తీసి పెట్టడం కాదండి, దాన్ని ఎడిటింగ్ చేయడానికి చాలా టైం పడుతుంది. అది చేసే వాళ్ళకి అర్థమవుతుంది. ఆ ఎడిటింగ్ అంతా చేస్తూ వారు మళ్ళీ ప్రతి గ్రూప్లో వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అన్నింటిలో కూడా షేర్ చేస్తూ చాలా మందికి షేర్ చేస్తున్నారు. నిజంగా వాళ్ళ ద్వారానే మరి ఇంతమంది భక్తులు మనకి రావడానికి సాయం చేసినట్టే మనం భావించాలి. అయ్యా శ్రీరంగం రాము గారు, శ్రీరంగం రాము గారికి కూడా అభినందనలు. మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించాలంటే నిర్వహణ బాధ్యతలు కూడా చాలా ఉంటాయి. వారికి సహకారాలు అందించిన కందిమల్ల శంకర్ గారికి, విజయ్ కుమార్ గారికి, అలాగే గోపాలకృష్ణ గారికి, శ్రీనివాస్ గారికి, శ్రీరంగం శ్రీనివాస్ గారికి, గోపాల మన కృష్ణమూర్తి గారికి, ఇంకా చాలా మంది ఉన్నారు. వారందరూ కూడా పేరు పేరున అభినందనలు, గోష్ఠి తరపున అభినందనలు.
ఇంకొక ముఖ్య విషయం అండి, ఇది అందరూ తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఈ విషయంలో నేనైతే ఓపెన్గా చెప్పాలనుకుంటున్నా. ఇక్కడ కార్యకర్తలు అందరూ కూడా ఉచితంగా సేవ చేస్తున్నారండి. ఎవరికి కూడా ఎలాంటి లాభాలు కానీ, ఎలాంటి జీతాలు కానీ, కమిషన్లు కానీ ఏమీ లేవు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి ఈ విషయం. ఇక్కడ ఏది లేదు, మాకు పెరుమాళ్ళ మీద ఉన్న కోరికతోటి, ప్యాషన్ అంటారు కదా, ఆ ప్యాషన్ తోటి మాత్రమే మేము సేవ చేస్తున్నాము. కైంకర్యాలు చేయాలి అందరూ అనే ఉద్దేశంతో సేవ చేస్తున్నాము. అలాగే మాలాంటి వారికి, అంటే జూనియర్ కార్యకర్తలకి సూచనలు ఇస్తూ, సలహాలు ఇస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న సీనియర్ కార్యకర్తలందరికీ కూడా మా కృతజ్ఞతలు. అలాగే పూలమాలలు కట్టే వారికి, ఇందాక శంకరమ్మ చెప్పినట్టు పూలమాలలు కట్టే మా పాముల పద్మ గారు అయితేంది, మాధవి గారు అయితేంది, అలాగే విజయలక్ష్మి గారు, అలాగే చిన్న మాలలు కట్టడానికి సహకరించే అమ్మగారు రంగాంటి గారు, ఇంకా శ్యామలక్క, మా శ్యామల గారు కూడా ప్రతిరోజు కూడా ఏ ఒక్కరోజు కూడా విడిచిపెట్టకుండా పూలమాలలు కట్టడానికి సహకరిస్తున్నారు. వల్లియ గారు కూడా హైదరాబాద్ నుంచి అప్పుడప్పుడు పువ్వులు ఎవరు వెళ్తే వారితోటి పూలు తెప్పించి వారు మాలలు కట్టించేవారు. వారందరూ కూడా ధన్యవాదాలండి. మిగతా కార్యకర్తలందరూ కూడా ఎవరికి ఏ టైంలో ఏం అవసరం ఉంటే ఆ కార్యక్రమాలు సేవ చేస్తూ వారందరూ కూడా పెరుమాళ్ళ సేవలో ధన్యులవుతున్నారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ సందర్భంగా మన ప్రశాంతి మేడం గారు, దేవులపల్లి ప్రశాంతి మేడం గారు ఒక చిన్న కవితను పంపించారు. వారు రాలేక చిన్న కవితను పంపించారు స్వామి అమ్మ మీద. అది నా రీతిలో నేను చదువుతాను, కానీ వారు చదివినట్టు చదవలేను, కానీ ఇక్కడ ఉన్నది నేను చదువుతాను. వృత్తికి వ్యక్తిత్వంతో వన్నె తెచ్చిన వివేకి, ఆత్మవిశ్వాసంతో శ్వాసించే విహారి, సమయానికే సంస్కారం నేర్పిన సాహసి, గోదమ్మ హృదయ సారస మదాలాపి, నిరాడంబరం మీ జీవన శైలి, ప్రభాడంబరం మీ భావనా ఠీవి, అర్చకుల శిఖామణి, మీ పలుకున మేరు నగరమైనది మంత్రలక్ష్మి, తపస్సంపన్న తమరి నిత్యానుసంధానంతో శ్రమించినది భానుపురి జన పాపరాశి. వందనం, అభివందనం. శాస్త్రోక్తమైన తమ వర్తనం నేర్పినది గోష్ఠికి ధర్మ ప్రవర్తనం. వేణుగోపాల అనుగ్రహ తమ అనుకంప అనుగ్రహీతమైనది భక్తరాశి. పాదాభివందనలతో దేవుడు.
దేవులపల్లి ప్రశాంత్ గారు. జై శ్రీమన్నారాయణ.
భక్తులు ఇస్తేనే ఈ కార్యక్రమం అవుతుంది. కార్యకర్తలు గొప్ప కాదు. ఆచార్యులు ఎప్పుడు అడుగు పెట్టారు కోవెల, అప్పటి నుండి ఈ కోవెల పైకి వచ్చింది. ఎవరికైనా భక్తులు మేము ఇస్తాం, మేము ఇస్తాం ముందుకు వచ్చారు. ఆ ఇయ్యటంలో ఈ కార్యక్రమం చేసినాం. కార్యకర్తల గొప్పతనం లేదు, భక్తులదే గొప్పతనం ఇక్కడ వచ్చింది. ఆ భక్తులు ఇయ్యంది మేము ఏమి చేయలేము. ఆ భక్తులకు బుద్ధి పుట్టింది, ఆచార్యులు పెరుమాళ్ళు బుద్ధి పుట్టించి మాకు ఇచ్చారు. అదే మేము కోరుకుంటున్నాము. ఈ గుడి గొప్పతనం అనేది భక్తుల వల్లే వచ్చింది, కార్యకర్తల వల్ల కాదు. ఇంకో ముఖ్య పాయింట్, మురస్వామి గారు ఎంత పద్ధతిగా చదువుతారో, ఏది కార్యక్రమం చేస్తారో, పూజలు నైవేద్యాలు చేస్తారో, అదే ప్రతి ఒక్కరికి నచ్చింది ఇక్కడ. దానివల్లే భక్తులందరూ ఎక్కువ వస్తుండ్రు. ఈ ద్రవ్యము సంవత్సర సంవత్సరానికి ఎక్కువ వస్తుందంటే ఆ పెరుమాళ మహిమ వల్లే వస్తుంది, మన వల్ల కాదు అది. ఆచార్యులు పెరుమాళ మహిమ వల్లే వస్తుంది గుడికి. అది నా నమ్మకం. ఆ నిజమైన పెరుమాళ్ళు ఉన్నారు, నిజమైన పెరుమాళ్ళు, మామూలు పెరుమాళ్ళు కాదు ఇక్కడ. నిష్ఠ ఎవరైనా చెప్తున్నారు, సంతానం మాకు కలిగింది అని చెప్పారు ఎన్న విడవ చేసినాడు, అది రుజువైంది, సాక్షాత్తు వాళ్ళు చెప్పారు. ఇంకంతకంటే నమ్మకం మనకి ఏం కావాలి? కోవాలా మన కార్యకర్తలు ఈ పని చేసిన పని చేసి మనం గొప్ప చెప్పుకోవద్దు, బయట భక్తులు చెప్పుకోవాలి, మీరు చేసిర్రు ఈ కోవెల అని. భక్తులు చెప్తేనే మన నిజమైన కర్తవ్యం, మన నిజమైన సేవ. మనం ఇల్లు చేసిన వారిని మనం చెప్పుకోవద్దు, బయట వాళ్ళు చెప్పాలి మన గురించి. తప్పకుండా చెప్తే మన్నించండి నన్ను. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. సూర్యాపేట పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయంలో మనం ప్రతి ఏటా జరుపుకున్నట్టుగానే అత్యంత వైభవంగా ధనుర్మాస ఉత్సవాలను నిర్వహించుకుంటున్నాం. మీ అందరికీ కూడా తెలుసు, ప్రతి సంవత్సరం కూడా భక్తులందరూ పెరుగుతూ ఉన్నారు. దీనికి కారణం ఏంది అంటే దేవాలయంలో పూజ చేసే అయ్యవారు కానివ్వండి, వచ్చే భక్తులు కానివ్వండి, ఇందాక మేడం మన అందరూ మాటల్లో చెప్పినట్టుగా డోనర్స్ కానివ్వండి, అందరూ కలిసి ఒకే కుటుంబంలాగా ఉంటూ ఈ ధనుర్మాస ఉత్సవాలను బ్రహ్మాండంగా వేణుగోపాల స్వామి దేవాలయంలో చేసుకోవాలి. ఆ చేసుకునేందుకు అనుగుణంగా అక్కడ అయ్యవారు ఉన్నారు, అమ్మవారు ఉన్నారు, ఆ క్రూ అంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి అధికారులు ఉన్నారు, అందరూ కలిసి చేస్తా ఉన్నారు. దీన్ని సక్సెస్ చేసుకోవాలనే భావన ఉన్నది కాబట్టి ఈ క్రెడిట్ అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా దక్కుతా ఉంది.
భక్తులేది ఉన్నది, మనది కాదు.
ఇదంతా జరిగేది భక్తుల వల్లే
అయితే ఈరోజు ఒక నిమిషం. చందన గోష్టి. చందన గోష్టి ఎందుకు పెట్టుకుంటాం? చందన గోష్టి అంటే ఏమిటి? బహుశా చాలా మందికి తెలిసే ఉంటుంది. ఈ నెల రోజులని మాత్రమే మనం అంటున్నాం, కానీ సంవత్సరం పొడుగుతా ప్రతి సంవత్సరం దేవునికి ఏం కావాలి, వచ్చిన భక్తులకు ఏ విధంగా వారు ఇచ్చే విన్నవింపులను ఏ విధంగా విన్నవించాలి భగవంతుడికి అని చెప్పి అయ్యవారు మన విన్నవింపులను ఆయనకు విన్నవిస్తారు. ఈ నెల రోజులు ప్రత్యేకమైన రోజులు కాబట్టి భక్తులు కొంచెం ఎక్కువ మంది వస్తారు కాబట్టి మన విన్నవింపుల్ని ప్రతిదాన్ని కూడా తూచా తప్పకుండా మనం అనుకున్నట్టుగానే అయ్యవారు స్వామివారికి చెప్తారు. కాబట్టి అయ్యా ఈ నెల రోజులు మాకు మంచి సేవ చేసినారు. సేవ మీన్స్ అంటే మేము చెప్పిన భగవంతుడు చెప్పినారు. మీ మధ్య అనుసంధానంగా ఉండి మనం గర్భగుడిలోకి వెళ్ళలేము, వెళ్ళకూడదు కూడా. వారు మాత్రమే వెళ్తారు. వారు వెళ్ళి ఈ రాజేశ్వరరావు వచ్చిండు, ఈ విధంగా ఏదో అడుగుతా ఉన్నాడు, ఆ కోరిక ఆయన మన్నించండి అని చెప్పి చెప్తారు. కోరిక కూడా చెప్పరు, మీ మనసులో ఉంటుంది అది నెరవేర్చండి అని చెప్తారు. అంటే ఎంత గొప్ప మనసు, ఎంత గొప్ప ఆచార్యులు మీరు ఆలోచన చేయండి. భక్తులందరూ కూడా ఒక మనవి ఏంటంటే, ఈసారి నేను గమనించిన దగ్గరికి నెల రోజులు నేను ఒక 11 రోజులు రాలేదు. ఎందుకంటే నాకు మనవరాలు పుట్టింది, పురుడు ఉందనే ఉద్దేశంతో రాకూడదు అంటే నేను రాలేదు. 11 రోజులు తప్ప మిగతా అన్ని రోజులు వచ్చే భాగ్యం నాకు కలిగింది. ఆ భగవంతుడు నేను వచ్చేటట్టుగా చేసినాడు. ఈ 11 రోజులు తప్ప మిగతా రోజులు నేను చూసి రోజు రోజు కూడా భక్తులు పెరుగుతూ ఉన్నారు, భక్తి పెరుగుతూ ఉన్నది. భక్తి పెరిగే విధంగా మన ఈ క్రూ అంటే భక్తులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, అయ్యవారు కానివ్వండి, గోధుమ వారు కానివ్వండి, అందరూ కృషి చేసింది కాబట్టే భక్తులు పెరుగుతూ ఉన్నారు. మనందరం అనుకుంటా ఉన్నాం, కార్యకర్తలను చేసినాం, శంకర్ గారు చేసిండ్రు, అయ్యవారు చేసిండ్రు, అమ్మవారు చేసిండ్రు, నేను చేసినా, మేము చేసినాం, కార్యకర్తలు అందరం చేసినాం అనుకుంటున్నాం. నా ఉద్దేశంలో డోనర్స్ అయితేంది, కార్యకర్తలు అయితేంది, అందరూ కూడా గొప్పే. వారితో పాటు వారికంటే గొప్ప ఎవరంటే, రోజు మనం ప్రసాద వితరణ చేసేటప్పుడు మనకు తెలుస్తూ ఉంది, అక్కడ మామూలు భక్తులు ఉంటారు. అంటే వాళ్ళు ఏం డోనర్ చేయరు, రోజు రారు, కార్యకర్తలుగా పనిచేయరు. కానీ భగవంతుని మీద నమ్మకంతో, భగవంతుని మీద ప్రేమతోని, నమ్మకంతో వారు వస్తారు ఇక్కడ. అటువంటి వారు కూడా గొప్పే అనేది నా ఉద్దేశం. ఎందుకంటే మనం ఒక పెళ్లి చేస్తాం, ఉదాహరణ చెప్తా, కార్డు ఇస్తాం, అందరిని పిలుస్తాం. ఎవరిని పిలవకుండా ఎవరు రాకుండా పెళ్లి చేస్తే భోజనాలు చేసి ఏం లాభం? వచ్చి తినిపోవాలి కదా, అందరిని పిలిచి దేనికి? అదేవిధంగా తినడం అని కాదు, ప్రసాదం, ఈ యొక్క భగవంతుడి ప్రసాదం స్వీకరిస్తే చాలు అనే వచ్చే భక్తులు కూడా గొప్పే నా ఉద్దేశంలో. అదేవిధంగా వచ్చే సంవత్సరం ఇంకా ఇంకా ఇంతింత వస్తుంది అన్నట్టుగా జనాలు ఎక్కువ వచ్చేటట్టు చూడాలి, భక్తిభావం పెరిగేటట్టు చూడాలి అని చెప్పి నా యొక్క ఉద్దేశం. మరి ఈ సందర్భంగా ప్రత్యేకంగా మురళీస్వామి వారిని అభినందిస్తా ఉన్నా. వారికి తోడుగా ఉన్నటువంటి వారి జీవిత భాగస్వామి గోదమ్మ వారు గారిని, మరి మనకు రుచికరంగా శుచికరంగా ప్రసాదాలు చేసినటువంటి సుదర్శన్ గారిని, మరి అమ్మగారిని, ఈ యొక్క ఆలయానికి సంబంధించిన సిబ్బందిని అందరినీ కూడా ప్రతి ఒక్కరిని భక్తులందరూ కూడా పేరు పేరున, ఒక్క పేరు తీస్తే ఇంకొక పేరు చెప్పరు, ఒకరు ఎక్కువ చేయడం ఒక తక్కువ చేయడం నాకు ఉద్దేశం లేదు. అందరికీ కూడా జై శ్రీమన్నారాయణ తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.